ట్రంప్ సుంకాలతో అమెరికాతో దెబ్బతిన్న సంబంధాలు, అదే సమయంలో పుతిన్ భారత పర్యటన. ఉక్రెయిన్ విషయంలో పుతిన్ పై ట్రంప్ ఆగ్రహంగా ఉన్న ఎర్ర తివాచీ పరిచి మరీ ఆయనను ఆహ్వానించింది భారత్. మరి ఈ పరిణామాలు దేనికి సంకేతం? పుతిన్ భారత పర్యటనను ట్రంప్ ఎలా చూస్తున్నారు? రష్యాతో బంధాన్ని బలోపేతం చేసుకుంటూనే అమెరికాతో భారత్ ఎలా వ్యవహరించబోతోంది?
ఉక్రెయిన్తో యుద్ధం ఆపే విషయంలో పుతిన్ తన దారికి రాకపోవడంతో ఆ దేశంతో వ్యాపారం చేస్తున్న దేశాలను లక్ష్యంగా చేసుకున్నారు ట్రంప్. అందులో భారత్పై ప్రధానంగా గురిపెట్టారు. భారత్పై 50% సుంకాలు బాదిన ట్రంప్ చమురు కొనడం వల్లే ఆ డబ్బుతో రష్యా యుద్ధం చేస్తోందని ఆరోపిస్తున్నారు. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోళ్లు ఆపకుంటే మరో 25% సుంకాలు విధిస్తానని హెచ్చరించారు. ఈ పరిణామాల మధ్యే భారత్లో పర్యటించి రెండు దేశాల మధ్య బంధాన్ని మరో మెట్టుకు తీసుకెళ్లారు పుతిన్. అయితే పుతిన్ భారత్కి మరింత దగ్గర కావడం పట్ల ట్రంప్ ఇక ఎలా వ్యవహరిస్తారో, అమెరికాతో భారత్ సంబంధాలు ఎలా ఉండనున్నాయో అనే సందిగ్ధత నెలకొంది. అయితే రష్యాతో సంబంధాలు బలోపేతం చేసుకుంటూనే అమెరికాతోనూ అంతరాన్ని తగ్గించుకునే యోచనలో ఉంది భారత్. రక్షణ, వాణిజ్యం, పారిశ్రామిక రంగాల్లో ఇటీవల కుదురుతున్న ఒప్పందాలు, జరుగుతున్న చర్చలే ఇందుకు నిదర్శనం. ట్రంప్ విధించిన టారిఫ్లను వీలైనంత తగ్గించేందుకు ఇరు దేశాల ప్రతినిధులు పలు దఫాలు చర్చలు జరిపారు. ఒప్పందాన్ని కొలికి తెచ్చేందుకు తదుపరి దశ చర్చలకు ఇరు దేశాలు సిద్ధమవుతున్నాయి. ఈ పరిణామాల మధ్యే దాదాపు 200 రకాల వస్తువులపై పన్నులు తొలగిస్తూ ట్రంప్ గత నెలలో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ జారీ చేశారు. భారత్ అమెరికా సంబంధాలు దెబ్బతినవు అనేందుకు ఇవన్నీ సంకేతాలు. భారత్ అమెరికా ఇటీవల పారిశ్రామిక, రక్షణ సహకారాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడం, సాంకేతిక నిఘా సమాచారాన్ని పంచుకోవడంపై 10 ఏళ్ల కార్యాచరణకు అంగీకరించాయి. 825 కోట్ల రూపాయల విలువైన ఆయుధాలు భారత్కు విక్రయించేందుకు అమెరికా గత నెలలో ఆమోదించింది. అలాగే అమెరికాకు చెందిన జీఈ ఏరోస్పేస్, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ మధ్య $1 బిలియన్ విలువైన ఒప్పందాన్ని ముందుకు తీసుకెళ్లాలని భారత్ భావిస్తోంది. ఇక భారత్కు అమెరికా కీలకమైన వాణిజ్య భాగస్వామి. భారత ఎగుమతుల్లో అమెరికా వాటా 18%. రెండు దేశాల మధ్య ఇంతటి పటిష్టమైన వాణిజ్య బంధం ఉన్న నేపథ్యంలో రష్యాకు మరింత దగ్గరైనా అమెరికాతో భారత్ తన సంబంధాలను మరింత పెంచుకోవడమే తప్ప తగ్గించుకోకపోవచ్చుననే అంచనాలే ఎక్కువ.
రీసెంట్గా మనకు ట్రంప్ మనకు పవర్ తీసుకున్న తర్వాత యుఎస్లో అక్కడ చాలా చేంజెస్ తీసుకురావడం జరిగింది. రష్యా పైన శాంక్షన్స్ వేశారు, ఇండియా పైన కూడా 50% శాంక్షన్ చేశారు. దీనివల్లే ఇప్పుడు పుతిన్ యొక్క విజిట్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు అనమాట. పుతిన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఏంటంటే ఈ రాక ఎవరిని ఉద్దేశించింది కాదు అంటే యుఎస్ని ఉద్దేశించింది కాదు, అలాగే చైనాను ఉద్దేశించింది కాదు. ఎందుకంటే ఇండియా రష్యా క్లోజ్ అవడం చైనాకి ఒక రకంగా పంటి కింద లాగే ఉంటుందన్నమాట. అండ్ యుఎస్ కూడా అంతే. యుఎస్ కూడా ఎప్పుడు ఇండియాని ఏమనుకుంటుంది, రష్యాకి దూరంగా ఉండాలి, యుఎస్తో దగ్గరగా ఉండాలనుకుంటుంది.
అమెరికా ఒత్తిళ్లు ఆంక్షలు తట్టుకొని భారత్ రష్యా మధ్య సత్సంబంధాలు కొనసాగుతున్నాయంటే అందుకు కారణాలు లేకపోలేదు. మోదీ ప్రోటోకాల్ని పక్కన పెట్టి మరీ పుతిన్కి స్వాగతం పలకడమే ఇందుకు నిదర్శనం. ఇది ఇరు దేశాల బంధానికి మరింత బలం చేకూరుస్తుందనేది నిపుణుల మాట. మరి పుతిన్కి మోదీ ఎందుకంత ప్రాధాన్యత ఇస్తున్నారు? వీళ్ళిద్దరి మైత్రి ఎన్నాళ్ళది?
మరే ఇతర దేశాలతో లేని విధంగా రష్యాతో దశాబ్దాలుగా మైత్రిని కొనసాగిస్తోంది భారత్. ప్రధానులు మారినా ఇరు దేశాల మధ్య బంధాలు బలంగానే ఉన్నాయి. అందుకే ప్రధాని మోదీ ప్రోటోకాల్ని పక్కన పెట్టి స్వయంగా పుతిన్కి స్వాగతం పలికారు. ఇక ఉక్రెయిన్తో యుద్ధం నేపథ్యంలో పుతిన్ భారత పర్యటనకు రావడము అంత సులువైన విషయమేమీ కాదు. అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు పుతిన్పై అరెస్టు వారెంట్ జారీ చేసింది. అయినప్పటికీ పుతిన్ భారత్కి రావడం గమనార్హం. ఈ రెండు విషయాలు చాలు ఇరు దేశాల మధ్య మైత్రి గురించి చెప్పడానికి. భారత రష్యాలతో పాటు ఇరు దేశాల అధినేతలది ప్రత్యేక అనుబంధం. చైనాలో జరిగిన ఎస్సీఓ సమ్మిట్లోని సాన్నిహిత్యం చూస్తే ఆ విషయం అర్థమవుతుంది. అప్పుడు ఇద్దరూ ఒకే కారులో ప్రయాణించారు కూడా. ప్రస్తుత పర్యటనలోనూ ఇదే జరిగింది. రష్యా అధ్యక్షుడిగా పుతిన్ పదవీ బాధ్యతలు చేపట్టిన తొలినాటి నుంచి వీరిద్దరిది ప్రత్యేక అనుబంధం. 2001లో నాటి ప్రధాని వాజ్పేయితో పాటు గుజరాత్ సీఎంగా ఉన్న మోదీ రష్యాకు వెళ్లారు. స్వయంగా పుతిన్ని పరిచయం చేసుకున్నారు. ఆ సమయంలో పుతిన్ మోదీ పట్ల ఎంతో ఆదరణ, గౌరవం చూపించారు. అలా మొదటి సమావేశంలోనే ఇరువురి మధ్య బలమైన పునాది పడింది.
ఒకటి వ్యక్తిగత స్నేహం మోడీ గారు ఎప్పుడైతే పవర్లోకి వచ్చారో అప్పటి నుంచి కొనసాగుతూనే ఉంది. సో వ్యక్తిగత స్నేహం ఉండడం ఒకానొక సమయంలో మంచిదే. ఎందుకంటే ఇప్పుడు ఇండియాకి రష్యాకి మధ్యలో ఏదైనా పేమెంట్ డిలేస్ అయినా, డిఫెన్స్లో ఏదైనా కోఆపరేషన్ సరిగ్గా లేకపోయినా, లేకపోతే ఒక ఇద్దరి మధ్య ఏదైనా వైరం ఉన్నా సరే ఈ ఫ్రెండ్షిప్ అనేది దాన్ని దూరం పెట్టేస్తుంది. అలా మనకు స్నేహం అనేది ఎప్పటికీ మంచిదే. కానీ స్నేహంతోనే మనకు పనులు జరగవు. ఈవెన్ మనకు మోడీ ట్రంప్ కూడా బాగా క్లోజే, అలానే స్నేహంతో అన్ని పనులు జరగవు. మనకు రెండు థింగ్స్ ఎప్పుడు ఇంపార్టెంట్. ఒకటి స్ట్రాటజిక్ అటానమీ, అంటే మనకు తగ్గ డెసిషన్స్ మనం తీసుకోవడం. అలాగే ఎకానమీ, మన ఎకానమీకి తగ్గట్టు మనం డెసిషన్స్ తీసుకోవడం. ఈ రెండు థింగ్స్ కానీ ఉంటే ఈ ఫ్రెండ్షిప్ అనేది మరింత ముందరకు తోస్తుంది, కానీ ఈ రిలేషన్ని అదే దూరం చేయదు.
పుతిన్కి మోదీ అంత ప్రాధాన్యం ఎందుకిస్తున్నారు అంటే వారిద్దరి మధ్య 25 ఏళ్ల స్నేహం, ఇరు దేశాల మధ్య బలమైన సంబంధాలు కారణం. అవేగాక రష్యా ప్రధానిగా పుతిన్ 2030 వరకు అధ్యక్ష పదవిలో కొనసాగే అవకాశం ఉంది. మరోవైపు మోదీ కూడా 2029 వరకు భారత ప్రధానిగా ఉండే అవకాశాలే ఎక్కువ. కాబట్టి వీరిద్దరి స్నేహం ఇంధన, రక్షణ రంగాల్లో రష్యాపైనే అధికంగా ఆధారపడుతున్న భారత్కు కలిసొచ్చే అంశం. అలాగే భారత్, రష్యాలు బ్రిక్స్, G20, SCO వంటి కూటముల్లో ప్రధాన భాగస్వాములుగా కొనసాగుతున్నాయి. ఆర్థిక పరంగా ఎదుగుతున్న భారత్కి ఇది ప్లస్ పాయింట్.